నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. నూజెండ్ల మండలం కమ్మవారిపాలెం ఎస్టీ కాలనీలో పర్యటించిన రాష్ట్ర ఎస్టీ కమిషన్ మెంబర్ వడితే శంకర్ నాయక్ గిరిజనుల దుర్భర పరిస్థితుల ఆవేదన. ఘనంగా రాఖీ పౌర్ణమి వేడుకలు. ఎమ్మెల్యే జీవీకి రాఖీ కట్టిన తెలుగు మహిళలు. 185వ ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవ వేడుకలు. ఠాగూర్ చిత్రపటానికి పూలదండలతో నివాళి. స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు వచ్చినప్పటికీ నేటికి గిరిజన ప్రజలు సరైన వసతులు లేక ఇబ్బంది పడటం ఎంతో శోచనీయమని రాష్ట్ర ఎస్టీ కమిషన్ మెంబర్ వడితే శంకర్ నాయక్ అన్నారు. నూజెండ్ల మండలం కమ్మవారిపాలెం గ్రామంలోని ఎస్టీ కాలనీని ఆయన సందర్శించారు. అక్కడి పరిస్థితులను చూసిన ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్టీ కాలనీ వాసుల దుర్భర పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నారన్నారు. ఓ యజమాని వద్ద పనిచేసిన యానాదులకు ఆ యజమాని వేతనం చెల్లించకపోవడంతో అందిన ఫిర్యాదు మేరకు ఈ పర్యటన చేపట్టినట్లు వివరించారు. కాలనీలో నెలకొన్న సమస్యలపై ఆరా తీసి వారికి కావాల్సిన జీవన ప్రమాణాలు నెలకొల్పేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఆయన వెంట మండల స్థాయి అధికారులు ఉన్నారు.
సరే, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు వడిత్యా శంకర్ నాయక్. నేను ఏపీ స్టేట్ ఎస్టీ కమిషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నాను. ఇవాళ నేను palnadu జిల్లా నూజెండ్ల మండలం కమ్మవారిపల్లి విలేజ్ అండ్ ఎస్టీ కాలనీలో మరి గత 3 సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడ పని నిమిత్తం ఒక యజమాని దగ్గర దాదాపుగా 6 కుటుంబాలు మరి చేరడం, వాళ్ళందరూ కూడా గిరిజనుల్లో యానాది కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉండడం, మరి వాళ్ళకి రావాల్సినటువంటి అంటే పనికి చేసినటువంటి వేతనానికి సంబంధించినటువంటి డబ్బులు ఏదైతే ఉందో అవి రావాల్సిన ఉన్నటువంటి క్రమంలో ఒక యజమానికిను ఈ గిరిజనులకు మధ్య ఒక చిన్న ఫ్లాష్ జరగడం, దాని ద్వారా వాళ్ళ ఎస్పీని కూడా కలవడం, ఎస్పీ గారి ద్వారా మరి మీడియా ద్వారా మరి ఎస్టీ కమిషన్కి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ ప్రజలకి అన్యాయం జరిగినట్టు మా దృష్టికి రావడం ద్వారా ఇవాళ ఈ గ్రామానికి ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు, జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కావచ్చు, మీడియా మిత్రులు, ప్రజా సంఘాల నాయకులందరి యొక్క సమక్షంలో ఈ గ్రామానికి, గ్రామ ప్రజలని ప్రత్యక్షంగా వచ్చి కలవడం, వారి యొక్క జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడం జరిగింది. మరి ఈ ఘటన పైన మరి ఇక్కడ మన రూరల్ సిఐ గారు, మరి లోకల్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. మరి దాని మీద ఇమ్మీడియట్గా ఎస్టీలుగా వాళ్ళకి అన్యాయం జరిగింది, దాంట్లో కూడా బాల కార్మికుల చేత పని కూడా చేయించినట్టు మన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ యాక్ట్తో పాటు మరి బాల కార్మికుల ద్వారా పని చేయించారు కాబట్టి ఆ సెక్షన్ని కూడా అప్లికబుల్ చేస్తూ మరి వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా కమిషన్ ఈ సందర్భంగా పోలీసు అధికార యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు దాదాపుగా 10 సంవత్సరాలుగా ఇక్కడ దాదాపుగా 50 కుటుంబాలు, 150 మంది ప్రజానికం ఇక్కడ ఈ ప్రాంతాన్ని, ప్రాంత రైతాంగానికి నమ్ముకొని వీళ్ళు ఇక్కడ జీవిస్తూ ఉన్నట్లు మనకు ఉన్నటువంటి సమాచారం. కానీ ఇప్పటి వరకు కూడా ఈ గ్రామంలో సరైనటువంటి ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, ఓటర్ ఐడీలు లేకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పేద ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అర్హత ఉండి అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇవి లేకపోవడం చేత వాళ్ళకి ఏ పథకాలు కూడా రావడం లేదని ఇవాళ కమిషన్ ముందు వాళ్ళందరూ కూడా వారి ఆవేదనని ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఇక్కడ 50 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి స్థిర నివాసం లేదని కూడా వాళ్ళు చెప్పారు. మరి ఇక్కడ రెవెన్యూ మరి తహసీల్దార్ గారు ఉన్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారో అది ఇక్కడ కమ్మవారిపల్లి రెవెన్యూ విలేజ్కి సంబంధించినటువంటి గ్రామ కంఠంగా మరి గ్రామ ప్రజలు చెప్పారు. మరి 10 సంవత్సరాలుగా ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరినీ కూడా మరి అర్హతని బట్టి అందరికి కూడా ఇక్కడ హౌస్ పట్టాలని కూడా త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన 15 రోజుల లోపల వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేయమని కూడా కమిషన్ మెంబర్గా వారికి కోరడం జరిగింది. అంతేకాదు ఇక్కడ శ్మశాన వాటికి కూడా లేదని ప్రజలు చెప్పారు. అది కూడా ప్రజలకు ఇవ్వడానికి అందుబాటులో ఉందని కూడా మన ఇక్కడ విఆర్ఏ మరి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా మరి ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఒకటి, ప్రైమరీ స్కూల్ని కూడా ఇంట్రొడ్యూస్ చేయమని కూడా ప్రజలు కోరారు. దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసే ప్రయత్నం చేయమని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులకి, ఎంపీడీఓ గారికి, మరి హెచ్డిఎస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ ప్రజల యొక్క కోరిక మేరకు వారి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మరి మంచినీటి సదుపాయం కూడా కావాలని కూడా కోరారు. అది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి మరి తగు చర్యలు తీసుకోవాలని కూడా ఎంపీడీఓ గారిని కోరడం జరిగింది. ఇలాంటి ప్రజల నుంచి వచ్చిన ప్రతి అంశాన్ని కూడా మరి వాటిని అన్నిటినీ కూడా మినిట్స్ రూపంలో ప్రభుత్వానికి ఎస్టీ కమిషన్ సిఫారసు చేస్తుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాలో ఒక యువకుడు, మంచి అంటే పాలన దక్షత ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు అరుణ్ బాబు గారు ఉన్నారు. వారికి పేదలన్నా పేదల సమస్యలన్నా వారు చాలా ప్రేమతో ఆ ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి వారి ద్వారా ఈ సమస్యలన్నింటినీ కూడా గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి ఎస్టీ కమిషన్ తగు చర్యలు తీసుకుంటుందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రాష్ట్రంలో యానాది ప్రజానీకం ఇవాళ చాలా ప్రాంతాల్లో కూడా ఇవాళ ప్రభుత్వాలు అంటే స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా నేటికి కూడా కనీస అవసరాలు నోచుకోక గిరిజనులు, గిరిజన ప్రజానీకం, ముఖ్యంగా యానాది ప్రజానీకం ఈ రోజు కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదని ఆ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారంటే నిజంగా మనం ఏ సమాజంలో ఉన్నామో ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ప్రతి అధికారి కూడా గిరిజనుల పట్ల, గిరిజన ప్రజానీకం పట్ల ప్రేమతో వారికి ఉన్నటువంటి అధికారాన్ని వాళ్ళకు ఉన్నటువంటి విచక్షణమైనటువంటి అధికారాన్ని ఆ ప్రజల యొక్క మేలు కోసం, వారి ఎదుగుదల కోసం, వారి బతుకులు మార్చడం కోసం దాన్ని వినియోగించాలని కూడా వారందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో ఇవాళ ఎస్టీ కమిషన్ ఈ రాష్ట్రంలో ఉంది. ఏ గిరిజనుడికి, ఏ గిరిజన మహిళకి ఏ చిన్న ఆపద వచ్చినా, ఏ చిన్న అన్యాయం జరిగినా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు వాళ్ళకి అండగా ఇవాళ ఎస్టీ కమిషన్ ఇవాళ వాళ్ళకి పనిచేస్తూ ఉంది. కాబట్టి ఏ ప్రజలు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. వారికి అన్ని విధాలుగా ఎస్టీ కమిషన్ అండగా తోడుగా వారికి ఎప్పుడు ఎన్నంటే ఉంటుందని కూడా మీకు ఈ సందర్భంగా.
రాఖీ పౌర్ణమి సందర్భంగా vinukonda శాఖకు చెందిన బ్రహ్మకుమారీలు, తెలుగు మహిళలు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు స్థానిక కొత్తపేట ఆయన నివాసంలో కలిసి రాఖీ కట్టారు. ప్రేమానురాగాలను, సోదరి ప్రేమను ప్రతిబింబించే రక్షాబంధన్ సందర్భంగా తనకు బ్రహ్మకుమారీలు తమ సమాజం పక్షాన రాఖీలు కట్టడం పట్ల ఎంతో సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. అదేవిధంగా vinukonda ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకి ఆయన తోబుట్టువు శివమ్మ రాఖీ పౌర్ణమి సందర్భంగా vinukondaలోని ఆంజనేయుల నివాసంలో రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. అన్నా చెల్లెల బంధానికి ప్రతిరూపమైన రాఖీ పౌర్ణమి పండుగను ఘనంగా జరుపుకున్నారు. 185వ ప్రపంచ ఫోటోగ్రాఫర్స్ దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా vinukondaలో ఫోటోగ్రాఫర్స్ నిర్వహించారు. స్థానిక లాయర్ స్ట్రీట్ లోని ఎస్ఆర్ ల్యాబ్ నందు నిర్వహించారు. ఈ సందర్భంగా మధుర జ్ఞాపకాలను 3 తరాలకు అందించాలని లూయిస్ జాకస్ మండే డాగ్యూరే అను వారు కనిపెట్టిన కెమెరా వలన చాలా మంది తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని పలువురు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. Vinukonda photographers and videographers welfare association ఆధ్వర్యంలో డాగురే చిత్రపటానికి పూలదండలతో అలంకరించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో association secretary Srikanth Royal, vice president Shyam, KP Nagaraju, Surendra, Alankar Srinu, Satish తదితరులు పాల్గొన్నారు.
palnadu జిల్లా రైతాంగ సమస్యలపై narsaraopeta కలెక్టర్ ని కలిసి aandhrapradesh రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము వినతి పత్రం అందించారు. palnadu జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద palnadu జిల్లాలో పనిచేయని లిఫ్ట్ ఇరిగేషన్లను వెంటనే రిపేర్ చేయించి 2 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ aandhrapradesh రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నారు. ధర్నా సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా ఉమ్మడి జిల్లా కలెక్టర్ కి, నూతన palnadu జిల్లా కలెక్టర్ కి అనేక సార్లు palnadu జిల్లాలో సుమారు 155 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ఉన్నాయని, వాటిల్లో కొన్ని వరదల్లో కొట్టుకుపోయాయని, కొన్ని రిపేర్లో ఉన్నాయని అనేక పర్యాయాలు కలెక్టర్ కి వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని, గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకొని వెంటనే అధికారులకు ఆదేశించి ఎస్టిమేషన్ వేయించి నిధులు విడుదల చేసి రిపేర్లు చేయించాలని కోరారు.
రైతు సోదరి సోదరులారా, palnadu జిల్లాలో అనేక సంవత్సరాల నుండి నాగార్జున సాగర్ కుడి కాలువ ఆయకట్టు కింద లక్షలాది ఎకరాలు రైతులు సాగు చేసుకోవడం జరుగుతుంది. మేము అనేక మార్లు మన నూతన జిల్లా ఏర్పడ్డప్పటి నుండి కూడా అయ్యా నాగార్జున సాగర్ కుడి కాలువ కింద palnadu జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, మరి బాపట్ల జిల్లా 4 జిల్లాలకి సంబంధించిన సుమారు 12 లక్షల ఎకరాలు ఈ ఆయకట్టు కింద రైతులు సాగు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆయకట్టు చివరి భూములకి నీరు రావాలి అంటే నాగార్జున సాగరు రిపేర్లో ఉంది. గత 4 ఏళ్ల నుంచి పట్టించుకున్న నాదుడు లేడు. ఈ ఆయకట్టు అంతా కూడా కాలువంతా కూడా పిచ్చి చెట్లతోటి గుంతలు పడి సెటర్లు పగిలిపోయి వచ్చిన నీరు వచ్చినట్టు సముద్ర పాలవుతుంది తప్ప చివరి భూములకు నీరు చెందట్లేదు. దయచేసి రిపేర్ చేయమని గత ప్రభుత్వానికి అప్పుడు ఉన్న కలెక్టర్ గారికి కూడా ఉమ్మడి జిల్లాలో చెప్పడం జరిగింది. కొత్త జిల్లా కలెక్టర్ గారికి ఎన్ఎస్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఏమన్నారంటే మనీ నిల్లు, మేమేం చేయలేము అన్నారు. అప్పుడంటే ప్రకృతి అనుకూలించలా, ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు పడలా. ఇప్పుడు ఎగువ రాష్ట్రాల్లో వర్షాలు పడ్డాయి, ప్రకృతి అనుకూలించింది. మన జలాశయాలు, వాగులు, వంకలు, కుంటలు అన్నీ కూడా నీళ్లతో నిండి ఆనందం ఆడుతున్నాయి. అయితే ఇక్కడ ఇంకో సమస్య, మన జిల్లాలో సుమారు 155 లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. ఈ 155 లిఫ్ట్ ఇరిగేషన్ కూడా గత 4 ఏళ్ల నుంచి పని చేయట్లా. దీని కింద 2 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. ఈ 2 లక్షల ఆయకట్టు ఉందా అని చెప్పి మేము గొడవ చేస్తే అప్పుడున్న కలెక్టర్ గారు దీని మీద ఒక ఎంక్వైరీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన అధికారులు దానికి ఇంత ఖర్చు అవుతుందని కూడా చెప్పారు. అది కాకుండా ఇంకా 2 కొత్త లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. అవి కూడా చేస్తే 2,20,000 ఎకరాల వరకు కూడా బీడు భూములు నీళ్లు వచ్చే పరిస్థితి ఉందండి. సాగు భూమి 1,50,000 ఎకరాలు ఉంది. అవన్నీ కూడా నీళ్లున్నా కానీ సముద్రం పాలే తప్ప నీళ్లు రైతులకు ఉపయోగపడలేదని చెప్పారు. ఇంకా సమస్యలు మన palnadu జిల్లాలోనే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులకి అడ్డాగా మారింది. మేము చెప్తున్నాం, ఈ ఏడు బాగా వర్షాలు పడి సమృద్ధిగా ఉంది. గత 4 ఏళ్ల నుంచి వర్షాలు పడలా, రైతులు అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు వర్షాలు పడ్డాయి, నీళ్లు పరిస్థితి ఏంది, విత్తనాల పరిస్థితి ఏంది? ఇవాళ వరి వైపు ఎక్కువ మంది రైతులు మొగ్గు చూపుతున్నారు. అయితే వరి చేయాలి అంటే మనకు కొన్ని రకాల విత్తనాలని మన రైతులకు అలవాటు పడి కోరుకున్నారు. ఇప్పుడు జేజేఎల్ విత్తనం మనకి దొరకట్లా, ఎరువులు కూడా బ్లాక్ మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. వీటన్నిటి మీద కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆయన దీని మీద ఒక కమిటీ వేసి అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తారని చెప్పాడు. అదేవిధంగా ఇట్లాంటప్పుడు కూడా గుండ్లకమ్మల మీద చెక్ డ్యాములు కట్టమని vinukonda నియోజకవర్గంలో మేము 5-6 చెక్ డ్యాములు కూడా పెట్టాము. కొన్ని ప్రపోజల్ కూడా పంపించారు. వాటిని కూడా పరిశీలించాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఇవన్నీ కూడా రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలి. ఇంకా చెప్పాలంటే రైతాంగ సమస్యల మీద గంటలు గంటలు చెప్పొచ్చు. రోజు మనం రైతుల సమస్యలు చూస్తుంటాం కాబట్టి ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం పెద్ద మనసు చేస్తే పరిష్కరిస్తుందని, అధికారులకు కూడా మంచి సూచనలు ఇస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
vinukonda ఎమ్మెల్యే కార్యాలయం నందు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ లో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలి అని vinukonda శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కలిసి వినతి పత్రం అందజేశారు. దీనిపై ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారు. కార్యక్రమంలో విద్యార్థులు మరియు విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.